Hello friends, welcome back to our channel Murthy Roshni vlogs. ఈరోజు అయితే లంచ్ కోసం ఇక్కడ కొత్తది మా ఏరియాలో రెస్టారెంట్ ఓపెన్ అయిందన్నమాట. సో పోయి ఒకసారి చెక్ చేస్తాము ఎలా ఉంది టేస్ట్, వెరైటీస్ ఎట్లా ఉంటుందని. కొత్తది కదా, కొంచెం ఎక్సైట్మెంట్ ఉంటుంది. సో ఇద్దరైతే ఫ్యామిలీ డైనింగ్కి వచ్చాము. సీట్స్ కానీ ఫర్నిచర్ కానీ చాలా బాగుంది, నచ్చింది మాకు. కొత్తది కదా, బాగానే ఉంటుంది. ఇక్కడైతే సాత్వికి కొత్త ఫ్రెండ్స్ కూడా అయిపోయారు ఇంత తొందరగా. పక్కన కూర్చో టేబుల్ వాళ్ళు. ఇంకా ఇక్కడైతే నేను చూస్తున్నాను అన్నీ ఎట్లా ఉంది ఏమని. అన్నీ బాగానే ఉంది. బాగా జాను అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది. జాను, సాత్విక్. సాత్విక్ది ఫస్ట్ టైం అనమాట ఇది. ఇక్కడ మెన్యూ చూస్తున్నాను ఏం ఆర్డర్ చేస్తామని. యాక్చువల్లీ లేడీసే కదా ఎక్కువ ఆర్డర్ చేస్తారు. మా ఆయన కూడా నాకేస్తారు, నువ్వే ఆర్డర్ చేయం కావాలా అని. సో నేను డిస్కస్ చేసి మన ఇద్దరికి ఏమి ఇష్టం ఉంటుంది ఆర్డర్ చేసుకుంటాం అనమాట. సాత్విక్ చూస్తున్నా. ఇక్కడైతే ఫస్ట్ మేము butter naan and chicken, Hyderabadi chicken, Hyderabadi mutton, sorry chicken అంటున్నా మర్చిపోయాను, మటన్, హైదరాబాదీ మటన్ కర్రీ ఆర్డర్ చేసామన్నమాట. స్పైసీ వద్దు అని. ఫ్యామిలీ ఉంది కదా, జాను తిన్నదని ఇది ఆర్డర్ చేశాను, హైదరాబాదీ కడాయి మటన్. బాగానే ఉంది టేస్ట్ విషయానికి వస్తే అయితే బాగానే ఉంది. అదే సర్వ్ చేస్తున్నారు, తిని చూస్తాం ఎట్లా ఉంటుంది. అన్నీ బాగానే ఉంది. అండ్ ఇక్కడైతే బిర్యానీ కూడా ఆర్డర్ చేసాం, తర్వాత అది కూడా తిన్నాము. అయితే ఒక స్ప్రైట్ కూడా ఇది చేసామన్నమాట. అన్ని బిల్ వచ్చేసింది, 1000 రూపీస్ అయింది మన బిల్లు. సరే తినేసి కింద వస్తున్నాము. వ్యూస్ ఇప్పుడైతే నాకు చాలా నచ్చింది ఫుడ్. తినొచ్చు అప్పుడప్పుడు పోయి, దగ్గరగా ఉంది కదా, తినొచ్చు, ఏం లేదు. ఇవ్వచ్చు ఒక 5 స్టార్లో ఒక 3 స్టార్స్ ఇవ్వచ్చు, పర్వాలేదు. ఇంకా అయిపోయింది. ఇంకా తిని మనం ఇంటికి వెళ్తున్నాం. బాయ్ బాయ్.